అలాంటి అమ్ముదొబ్బి ఆడి కేసు నుంచి తప్పించుకోవడానికి ఇలాగ దేశంలో ఉన్న ప్రముఖుల్ని, సంపన్నుల్ని ఇటు దొబ్బిన సొమ్మంతా వాళ్ళు దాంట్లో పెట్టుబడులు పెట్టి తద్వారా చచ్చినట్టు కాపాడతారు కదా వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
ఎవరి కోసం కాపాడతారు? ఓరు బాబు మనకు అంటుకుంటుందిరా బాబు మనకని.
హ్మ్.
ఇతను బెయిల్ మీద అలా తిరగడానికి కారణం ఇతను అక్రమార్జనలో కొంత సొమ్ము చాలా ప్రముఖుల కంపెనీలు ఇన్వెస్ట్ చేశాడు, అదే కారణం.
హుహుహుహు.
వాళ్ళు ఏదో రకంగా అడ్డమేస్తూ ఉంటారు, ఎవరినైనా కొనేస్తూ ఉంటారు, ఎవరినైనా మేనేజ్ చేస్తారు.
అదేలే వాళ్ళకి హ్మ్.
ఇది ఊరికే ఎవరో టెన్షన్, చంద్రబాబు గారు లోకేష్ గారు లొంగిపోయారు, వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయారు అని అనుకున్నాడంటే ఎవడన్నా సరే వాళ్ళు బుర్ర తక్కువే.
హ్మ్. హుహు.
మ్యాక్సిమం వీళ్ళు మనకెంత రగులుతుందో వాళ్ళకి ఎంత రగులుతుంది.
హ్మ్.
కానీ అక్కడ వాళ్ళ మీద ఒక బాధ్యత ఏముందంటే, ఇప్పుడు మీరు నేను ఏం చెప్తాం, మనది ఏం పోంది, మనం ఏదో ఒకటి చెప్తాం.
అవును.
వాళ్ళకేంటి ఇప్పుడు వాళ్ళ మీద బాధ్యత ఉంది, చరిత్రహీనులు అయిపోతారు తేడా వస్తే.
హ్మ్. కరెక్ట్.
వాళ్ళ చరిత్రలో పేజీ ఉండాలనుకుంటున్నారు, ఉంది ఆల్రెడీ.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు ప్రూవెన్ను. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ తీసుకొస్తే చంద్రబాబు లోకేష్ గూగుల్కి కృషి చేశాడు. ఇందులో కేంద్ర ప్రభుత్వం పాత్ర కూడా పూర్తిగా ఉంది.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఇటీవల కాలంలో తరచూ ఢిల్లీ పర్యటనల కారణం ఇదే అర్థమవుతుంది ఇప్పుడు.